ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఈపీఎఫ్ఓ సంచలన నిర్ణయం అండి. మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి పెన్షన్లకు సంబంధించి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక మరొక ఫీచర్ సంబంధించి మీ పిఎఫ్ బ్యాలెన్స్ సంబంధించి ఎలా అంటే తనిఖీ చేయడం, బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసుకోవడం కావచ్చు. వచ్చినప్పుడు సాధారణంగా మీరు ఏం చేస్తారు, ఆ ఈపీఎఫ్ఓ వెబ్సైట్ని అనేది సందర్శించి లేదా ఉమాంగ్ యాప్ని అయితే బ్రౌజ్ చేయడం చేస్తూ ఉంటారు. దీనివల్ల మనం తెలుసుకోవచ్చు అనమాట. అయితే కొన్ని సందర్భంలో ఇందులో సరైన బ్యాలెన్స్ అనేది తనిఖీ చేయకపోవచ్చు కాబట్టి ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవడానికి సో విలువైన సమయాన్ని కూడా టైం పడుతుంది అనమాట. మీరు గంటల తరబడి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు ఇప్పుడు. ఎందుకంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ సంబంధించి ఒక మొబైల్ నెంబర్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. కేవలం ఒక మిస్డ్ కాల్ అనేది మీ పిఎఫ్ బ్యాలెన్స్ సమాచారం మీ నెంబర్కి అయితే అందుతుందన్నమాట. సో ఇందులో వచ్చేసి ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు సౌలభ్యం కోసం అయితే నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందండి. నెంబర్ ఏంటిదంటే double nine double six zero triple four two five అనేటువంటి కొత్త హెల్ప్ లైన్ నెంబర్ని అయితే రిలీజ్ చేశారు. ఈ హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా మీ పిఎఫ్ బ్యాలెన్స్ పూర్తిగా సమాచారం ఎంత ఉందనేది తెలుసుకోవచ్చు అనమాట. సో ఎలా చెక్ చేసుకోవాలి ఏంటో దానికి ఇక ఇందుకు సంబంధించి మొబైల్ నెంబరు ఇక ఈపీఎఫ్ఓ రికార్డులో నమోదు చేసి అయితే ఉండాలన్నమాట. తప్పనిసరిగా మొబైల్ నెంబరు రిజిస్టర్ అయి ఉంటేనే ఈ మీరు చేయాల్సిందల్లా ఉంటుందన్నమాట. ఎందుకంటే double nine double six zero triple four two ఫైవ్కు missed call ఇవ్వండి. కొన్ని సెకండ్లోనే మీ ఈపీఎఫ్ఓ బ్యాలెన్స్ చివరి సహకార సమాచారంతో మీకు ఎస్ఎంఎస్ అయితే వస్తుంది. అయితే కాల్ చేసేటప్పుడు మీ పిఎఫ్ ఖాతా నమోదు చేసిన మొబైల్ నెంబర్ని అయితే ఉపయోగించడం గుర్తుంచుకోండి. దీనివల్ల అప్పుడే మీకు ఎంత ఉంది అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈజీ ప్రాసెస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇక కష్టతరం లేకుండా ఈజీగా మీ యొక్క బ్యాలెన్స్ అనేది ఎంక్వైరీ చేసుకోవడానికి ఇది ఒక సులభమైన పద్ధతిని అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఈ పద్ధతి ద్వారా కూడా మీరు బ్యాలెన్స్ అనేది ఏదైతే ఏం చక్క ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు అనమాట తరోగా బ్యాలెన్స్.